Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య సమీరని పరామర్శించడానికి సమీరా ఇంటికి వెళ్తుంది. అక్కడ సమీర డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. Thank you doctor, మీరు అబద్ధం చెప్పకపోతే దర్శన్ ఈరోజు నన్ను పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చేవాడు కాదు. ఆ శరణ్య నన్ను తింగరిదానిలా నమ్మేది కాదు. ఇదిగోండి మీ డబ్బులు అని చెప్పి డాక్టర్కి సమీరా అండ్ ప్రకాష్ డబ్బులు ఇస్తూ ఉంటారు. అదంతా కళ్ళతో చూసేస్తుంది శరణ్య. చూసి సమీరని నిలదీస్తుంది. హే పాపాత్మురాలా, ఏంటే అంటే నాటకాలు వేసి క్యాన్సర్ నాటకం ఆడి నా భర్తని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? నీ పని ఇలా కాదు అని చెప్పి ఇంకా సమీరా చెంపపై కొడుతుంది శరణ్య. ఏయ్ ఏంటి కొడుతున్నావు? కొట్టు, చంపు, నాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే దర్శన్ నావాడైపోతాడు కాబట్టి. ఎలాగో దర్శన్ నన్ను పెళ్లి చేసుకుంటాడని మాటిచ్చాడు. దర్శన్ మాటిస్తే తప్పడని నాకు తెలుసు. కాబట్టి ఇంక నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని పొగరుగా మాట్లాడుతుంది సమీరా. పాపం వెంటనే శరణ్య పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి దర్శన్ని కలుస్తుంది. ఏవండి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. ఆ సమీరా ఆడినవన్నీ నాటకాలండి. తనకి క్యాన్సర్ లేదు, ఇంకే జబ్బు లేదు. కావాలని మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనే మనతో అలా నాటకం ఆడిందండి అని నిజం చెప్తుంది శరణ్య. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఏంటి సమీర అబద్ధం చెప్పిందా? నువ్వు నువ్వెలా తెలుసుకున్నావు అని అడుగుతారు. నేను సమీరని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అప్పుడు ఇలా జరిగిందని చెప్పి జరిగిందంతా చెప్తుంది. పద అయితే వెళ్దామని చెప్పి దర్శన్ శరణ్య ఇద్దరూ సమీర ఇంటికి వస్తారు. సమీర తన యాక్టింగ్ మొదలు పెట్టేస్తుంది. ప్రకాష్, డాక్టర్, సమీర ముగ్గురు ఇంకా ఫుల్గా నటిస్తూ మళ్ళీ తనకి బ్లడ్ వామిటింగ్ అయినట్టు ఇంకా నాటకాలు వేస్తూ, దర్శన్ ఇంటికి వచ్చావా, రా దర్శన్ అని చెప్పి దగ్గుతూ ఉంటుంది కావాలని సమీరా. శరణ్య, ఏయ్ ఆపవే నీ నాటకాలు, ఎవరి ముందు చెప్తున్నావు, చంపేస్తా నిన్ను అని అంటుంది శరణ్య. శరణ్య నువ్వాగు. సమీరా ఏంటిదంతా, నువ్వు వాడుతున్నది నాటకమని నాకు శరణ్య చెప్తుంది. నీకు క్యాన్సర్ ఉందా లేదా అని అడుగుతాడు దర్శన్. వెంటనే ప్రకాష్, ఏంటి నా చెల్లెలు నాటకం ఆడుతుందా? అమ్మ శరణ్య, మేమేం పాపం చేశామమ్మా? ఒకప్పుడు మా సమీరా నిన్ను చాలాసార్లు పక్కకి తప్పించాలనుకుంది. అదంతా బావగారిపై ప్రేమే కానీ ఇంకే స్వార్థమూ కాదు.
కానీ ఇప్పుడు తను మనస్ఫూర్తిగా బావగారిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నువ్వేమో నిన్న నచ్చిందని చెప్పావు, ఇవాళేమో నాటకాలని చెప్తున్నావు. ఎందుకమ్మా ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అని అడుగుతాడు ప్రకాష్. ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. ఏమండి అది కాదండి, నేను చెప్పేది నిజమండి అని అంటుంది పాపం శరణ్య దర్శన్తో. వద్దు వద్దు శరణ్య, ఇంకా మాట్లాడొద్దు. నీ దగ్గర సాక్ష్యాలు ఏదైనా ఉన్నాయా? ఉంటే తీసుకురా, లేకపోతే నేను సమీరనే నమ్ముతున్నాను. ఎందుకంటే సమీర పరిస్థితి కళ్ళతో చూస్తూ ఎలా అబద్ధమని అంటాను? లేదు, సాక్ష్యాలు ఉంటే నమ్ముతాను, లేకపోతే లేదు. సమీరా, రేపే రేపే మనం గుళ్ళో పెళ్లి చేసుకుందాం, సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. పాపం శరణ్య ఒక్కసారిగా కుప్ప కూలిపోయి ఎలా నిరూపించుకోవాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అందరూ డిన్నర్ డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శరణ్య చాలా పరధ్యానంగా ఉంటుంది. ఆనందభైరవి శరణ్యని గమనిస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, రైస్ అయ్యమ్మా అని లీలావతి అడిగితే ఇంకా రైస్ బదులు కర్రీ వేస్తూ ఉంటుంది శరణ్య. ఇదేంటమ్మా ఏమైంది అని అడుగుతారు లీలావతి. అయ్యో సారీ అత్తయ్య గారు, ఏదో పరధ్యానంలో అని చెప్పి కవర్ చేసుకుంటుంది శరణ్య. ఆనందభైరవి శరణ్యని గమనిస్తుంది. సంథింగ్ is wrong, Saranya ఏదో విషయంలో బాధపడుతుంది, అది ఏంటో తెలుసుకోవాలి అని ఆలోచనలో పడతారు ఆనంద భైరవి. ఇంకా అలా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శన్ అలా ఇంకా బాల్కనీలోకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. సమీర పాపం, తన్ని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలి, తనకి మోక్షాన్ని కలిగించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇంకా తన దగ్గర ఉన్న తాళిని చూస్తూ ఉంటాడనమాట దర్శన్. అప్పుడే వెనకాల నుండి ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది దర్శన్ని. ఇదేంటి దర్శన్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట ఆనంద భైరవి. అప్పుడే సమీర దర్శన్కి కాల్ చేస్తుంది. హలో దర్శన్, రేపు మనం అనుకున్న గుడిలోనే పెళ్లి జరగబోతుంది. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది, నువ్వు ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు అని అంటుంది సమీరా. సమీరా, నీకు క్యాన్సర్ అని తెలిసాక, నువ్వు రెండు వారాలే బ్రతుకుతావని తెలిసాక కూడా నేను ఒప్పుకోకుండా ఎలా ఉంటాను సమీరా, ఎలా ఉంటాను అని దర్శన్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా అదంతా విని షాక్ అయిపోతారు ఆనంద భైరవి. ఇంకా అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతారు ఆనంద భైరవి. కాబట్టి రేపు నేను గుడికి వస్తాను, నా చేత్తో నీ మెల్లో మూడు ముళ్ళు వేస్తాను, నీ కోరికను నేను తీరుస్తాను, ఖచ్చితంగా నువ్వు మనశ్శాంతితోనే పైకి పోతావు అని చెప్పి ఇంకా అలా దర్శన్ కాల్ కట్ చేస్తాడనమాట. ఇదంతా విన్న ఆనంద భైరవికి ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఆ సమీర సమీర క్యాన్సర్ అని చెప్పి దర్శన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుందా? మరి ఈ విషయాన్ని నాకు శరణ్య ఎందుకు చెప్పలేదు, ఎందుకు అని చెప్పి ఇంకా అలా కోపంగా శరణ్య దగ్గరికి వెళ్తారు ఆనంద భైరవి. అప్పటికే శరణ్య పూజ గదిలోకి వెళ్ళి దేవుడి ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఆనంద భైరవి అదంతా చూస్తూ ఉంటారు. దేవుడా, ఎందుకు నాకు ఈ కష్టాలు? ఒకప్పుడు నా భర్త నన్ను అర్థం చేసుకోలేదు, ఇప్పుడిప్పుడే మా మధ్య అపార్థాలు తొలగిపోతున్నాయి అనుకున్నాను. ఆయన నన్ను కేవలం ఒక ఫ్రెండ్గా చూస్తున్నాను అన్నప్పుడైనా నాకు నమ్మకం ఉంది, ధైర్యం ఉంది. ఎప్పటికైనా ఆయన్ని నేను మార్చుకుంటాను, నా ప్రేమ ఆయనకు అర్థమయ్యేలా తెలియచేస్తాను అని నమ్మకం పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు ఆయన సమీరా ట్రాప్లో పడిపోయారు. సమీరా వేస్తున్న నాటకాన్ని బలంగా నమ్ముతున్నారు. నా దగ్గర నిరూపించడానికి సాక్ష్యాలు కూడా లేవు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వే నువ్వే దారి చూపించాలి అని ఇంకా శరణ్య పాపం దేవుడి ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటే ఇంకా ఆనంద భైరవి అంటే శరణ్యకు కూడా ఈ విషయం తెలుసు, నా దగ్గర దాచిపెట్టింది. సరే, నేను ఈ సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తాను కదా అని చెప్పి ఆనంద భైరవి ఇంకా శరణ్యతో కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దర్శన్ ఎవరికీ తెలియకుండా టెంపుల్కి రీచ్ అవుతాడు. అలా ఇంకా సమీరా అండ్ ప్రకాష్ ఇద్దరూ టెంపుల్కి వస్తారు. అన్నయ్య, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది సమీరా. ఇంకొక గంటలో మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోతుంది, అప్పుడు నా బాధ్యత తీరిపోతుందమ్మా. కానీ నీ పెళ్లితో ఇది ఆగదు కదా, నేను రోజు రోజుకి లహరిని టార్చర్ చేస్తూనే ఉంటాను, అప్పుడు అప్పుడు తెలుస్తుంది ఎవరంటే ఏంటో అని అంటాడు ప్రకాష్. అవునన్నయ్యా, ఆ కుటుంబాన్ని నాశనం చేస్తాను. పెళ్ళైపోయిన తర్వాత దర్శన్ని ఆ ఇంటి నుండి తీసుకువెళ్ళిపోతాను, వేరుగా ఉంటాను, ఆస్తిని ముక్కలు చేస్తాను. అప్పుడు ఖచ్చితంగా మాకే ఎక్కువ ఆస్తి వస్తుంది. ఆ అనన్య ఏమైపోతే నాకేంటి? అప్పుడే ఇంక దర్శన్ అయితే టెంపుల్కి రీచ్ అవుతాడు. దర్శన్ని చూడగానే సమీరా ఇంకా దర్శన్ వైపు ప్రేమగా చూస్తుంది. అలా ఇంకా పెళ్లిపీటలపై కూర్చుంటారు దర్శన్ అండ్ సమీరా. ఇంకా అలా మంత్రాలు చదువుతూ కరెక్ట్గా దర్శన్ తాళి తీసుకొని మెల్లో కట్టబోతుంటే ఆగు దర్శన్ అని ఒక గొంతు వినపడుతుంది. అటుగా చూసేసరికి అక్కడ ఆనంద భైరవి, శరణ్య ఉంటారు. ఆనంద భైరవిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. ఏంటి దర్శన్, ఏం చేస్తున్నావు అని అడుగుతారు ఆనంద భైరవి. అమ్మా అంటే అని తడబడుతూ ఉంటాడు దర్శన్. నేను చెప్పనా, దీనికి బ్లడ్ క్యాన్సర్, ఇంకొక రెండు వారాల్లో చనిపోతుంది. అందుకే దీనంగా మొహం పెట్టి మెల్లో తాళి కడితే నేను ప్రశాంతంగా కన్ను మూస్తాను అని నీతో చెప్పింది కదా అని అడుగుతారు ఆనందభైరవి. అవునమ్మా, అది నిజం, ఎందుకంటే డాక్టర్ కూడా చెప్పారు అని అంటాడు దర్శన్. ఎవడు, వీడేనా అని అడుగుతుంది. వెంటనే ఇంకా అక్కడికి అలా ఇంకా శరణ్య ఆ డాక్టర్ని లాక్కొచ్చి పడేస్తుంది. ఆ డాక్టర్ ఫుల్గా దెబ్బలతో ఉంటాడు. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. చెప్పరా, చెప్పు. దర్శన్ షాకింగ్గా చూస్తారు. చెప్పు అని అడుగుతుంది ఆనందభైరవి గన్ పెట్టి. ఇంకా డాక్టర్, సార్ సార్ వీళ్ళు వీళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు సార్, అందుకే తనకి క్యాన్సర్ ఉందని చెప్పమని చెప్పాను సార్, అంతే తప్ప ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు, డబ్బులు తీసుకొని అబద్ధం చెప్పాను అని అంటుంది అంటాడు డాక్టర్. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఇంకలా సమీరా, దర్శన్ నా మాట విను, డాక్టర్తో బెదిరించి ఆనంద భైరవి గారు అబద్ధం చెప్పిస్తున్నారు అని అంటుంది సమీరా. సమీరా చెంపపై గట్టిగా కొడతారు ఆనంద భైరవి. ఏయ్, అబద్ధానికి రంగులు అదితే ఎలా ఉంటావో నువ్వలా ఉంటావు, నిజాయితీకి పేరు పెడితే ఎలా ఉంటుందో నేను అలా ఉంటాను. నా నిజాయితీ ముందు నాది అబద్ధాలంటావా అబద్ధాలంటావా అని గట్టిగా ఇంకా మెడ పట్టుకుంటారు ఆనంద భైరవి. ప్రకాష్, మేడం మేడం మా చెల్లిని వదిలేయండి మేడం అని అంటారు. రేయ్, నిజం చెప్తేనే నీ చెల్లిని వదులుతాను, లేకపోతే మీ ఇద్దరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను, నిజం చెప్పరా చెప్పు అని గట్టిగా ఇటువైపు సమీర గొంతు పట్టుకొని ప్రకాష్ తలపై గన్ గురిపెట్టి గట్టిగా అడుగుతారు ఆనందభైరవి. ఇంకా ప్రకాష్ ఎక్కడ తన చెల్లిని ఆనందభైరవి చంపేస్తారోనని చెప్పి చెప్పేస్తాను, నాకు నా చెల్లి కంటే ఎవరు ఎక్కువ కాదు, అవును మేము నాటకమే ఆడాం, ఎలా అయినా దర్శన్ బావగారిని మా చెల్లికిచ్చి పెళ్లి చేయాలనే నాటకం ఆడాను అని ప్రకాష్ చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. కానీ ఇదంతా నీపై ప్రేమతోనే దర్శన్ అని అంటుంది సమీరా. సమీర చెంపపై కొడతాడు దర్శన్. ఛ, ఇంత ఇంత దిగజారిపోతావా? నేను ఎప్పుడు ఎప్పుడు నిన్ను అలా అనుకోలేదు సమీరా, అర్థం చేసుకుంటావు, మంచిదానివి అనుకున్నాను, నా భార్యతో నేను కలిసి ఉండాలి అనుకున్నాను, కానీ నువ్వు మధ్యలో వచ్చి మళ్ళీ మళ్ళీ నన్ను ట్రాప్ చేయాలనుకున్నావు. నీలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని నాకు అర్థమైంది. కానీ నువ్విప్పుడు ఇలా చేయడం వల్ల నాకు నా భార్య శరణ్య అంటే ఏంటో తెలిసింది, తన ప్రేమ అంటే ఏంటో తెలిసింది. ఇన్నాళ్ళుగా నేను తన్ని ఒక ఫ్రెండ్ లాగే చూస్తున్నాను అనుకున్నాను, కానీ తను నా కోసం నేనిచ్చిన మాట కోసం తన జీవితాన్నే త్యాగం చేయాలనుకుంది. ఇంతకి మించిన గొప్ప భార్య ఇంకెక్కడైనా ఉంటుందా? అమ్మా నన్ను క్షమించమ్మా, నీ సెలక్షన్ ఎప్పుడూ the best అని నువ్వు మళ్ళీ నిరూపించుకున్నావమ్మా. నేను ఇన్నాళ్ళు శరణ్యని ఫ్రెండ్గా చూశాను, కానీ ఇప్పటి నుండి తనని నా భార్యగా చూస్తాను. తను నాకు మంచి భార్య, దేవుడిచ్చిన భార్య, నా దేవతిచ్చిన భార్యగా చూస్తాను. చూడు సమీరా, ఇదే నీకు ఆఖరి వార్నింగ్. మళ్ళీ నా జీవితంలో కానీ శరణ్య జీవితంలో కానీ రావాలని ప్రయత్నిస్తే ఇప్పుడు మాటలతో చెప్తున్నాను, తర్వాత నేను మా అమ్మలాగా నా ఉగ్ర రూపాన్ని నీకు చూపించాల్సి వస్తుంది అని అంటారు దర్శన్. ఇంకా వెంటనే ఆనందభైరవి సమీరా దగ్గరికి వచ్చి, అయినా నీ వల్ల ఇప్పుడు నా కొడుకుకి మంచే జరిగింది. ఇన్నాళ్ళు వాడి మనసులో ఉన్న ప్రేమ లోపలే దాచిపెట్టుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఇలా చేయడం వల్ల శరణ్యపై వాడుకున్నది నిజమైన ప్రేమ అని వాడు అర్థం చేసుకున్నాడు. కానీ మీరిద్దరూ కంటికి కనిపించినంత దూరంగా వేరే సిటీకి వెళ్ళిపోండి, లేకపోతే ఈ ఆనంద భైరవి అంటే ఏంటో చూస్తారు అని అంటారు ఆనంద భైరవి. వద్దు, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం, ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు. అమ్మ సమీర రామ్మ అని చెప్పి ఇంకలా తీసుకు వెళ్ళిపోతూ ఉంటాడనమాట సమీరని ప్రకాష్. ఇంకా ఆనంద భైరవి పాపం దర్శన్ శరణ్య ఇద్దరి భుజాలపై చేయి వేసి, చూడు నాన్న దర్శన్, నువ్వు నీ భార్యలో ఫ్రెండ్ని చూసుకుంటున్నావు, కానీ తన మనసుని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. శరణ్య అంత మంచి అమ్మాయి నీకు జీవితంలో దొరకడం అనేది నీ అదృష్టం కాబట్టి నాకు మాటివ్వు, ఎప్పటికీ తన కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టుకోకుండా చూసుకుంటానని మాటివ్వు నాన్న అని అడుగుతారు ఆనందభైరవి. మాటిస్తున్నానమ్మా, ఖచ్చితంగా తన్ని రాణిలా చూసుకుంటాను, తన్ని ఒక్కరోజు కూడా ఇబ్బంది పెట్టను అని దర్శన్ శరణ్య గురించి ఆనందభైరవికి మాటిస్తారు. అదంతా చూస్తూ శరణ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.